హాయ్ my dear friends, ఈరోజు N2 అనే పేపర్ అనేది చేసి చూపిద్దాం. ఒకసారి ఈ పేపర్ అనేది కుట్టి చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. చూడండి my dear friends, ఈరోజు ఏంటంటే ఈ పేపర్ అనేది ఎంత సులువుగా కుట్టొచ్చు ఏంటనేది దాని మీద వీడియో చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి my dear friends. ఇది ఏంటంటే ఇక్కడ ఈ పికాక్స్ యొక్క పించాలు అనేవి ఎన్ని రకాలుగా వేయవచ్చు అనేది కూడా వేస్తాను. దాంతోపాటు ఏంటంటే ఈ అవుట్లైన్ అనేది కుట్టేస్తాను, ఎందుకంటే ఆ టైం చాలా పోయిద్ది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేస్తున్నాను my dear friends. జాగ్రత్తగా మీరు చూడండి, ఈ పికాక్ అనేది కుట్టేస్తాను. చూడండి my dear friend, నేను ఇది ఏంటంటే వర్క్ అనేది కంప్లీట్గా మీకు అవుట్లైన్ అనేది కంప్లీట్ చేసి చూపిస్తాను, ఎందుకంటే టైం అనేది మనకి చాలదు కాబట్టి రకరకాలుగా చేద్దాం. ఎందుకంటే మీకు ఈజీగా ఏదైతే మెథడ్ ఉందో అది చేసేయండి ఖచ్చితంగా. దాంతోపాటు my dear friends, కింద డిస్క్రిప్షన్లో మగ్గం వర్క్ నేర్చుకున్న వాళ్ళ కోసం ఒక వీడియో ఉంది, ఆ వీడియో చూడండి. ఆ కోర్స్ అనేది ఖచ్చితంగా మీరు తీసుకుంటే మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేను ఎలా కుడుతున్నానో అలా మీరు నేర్చుకునే చాలా ఈజీగా ముందుకెళ్తారు. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, ఈ వర్క్ అనేది చాలా చాలా సులువుగా కుట్టాలని ట్రిక్కులన్నీ నేను తెలియపరుస్తాను ప్రతిదీ కూడా. ఏంటంటే ఆ యాప్లో ఏంటంటే ఒక యాప్ అనేది లాంచ్ చేసాం, దాంట్లో ఏంటంటే ఒక కోర్స్, పూర్తి కోర్స్ అనేది పెట్టాం. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో మా వీడియో వాళ్ళ గురించి నేను తెలియపరుస్తున్నాను my dear friends, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న లింకు వీడియో అనేది చూడండి. ఈ పికాక్ అనేది ఏంటంటే జరీ అనేది అవుట్లైన్ కుట్టేయాలి my dear friends. దీన్ని ఇంకా రకాలుగా కుట్టొచ్చు my dear friends, కాకపోతే ఏంటంటే జస్ట్ మనకి టైం టేకింగ్ అనేది అవ్వాలి కాబట్టి టైం టేకింగ్ లోపలే వర్క్ అనేది చేయాలని చెప్పి ఉద్దేశంతో రీజనబుల్ వర్క్ అనేది మీకు చేసి చూపిస్తాను. ఓకేనా? అంతా కుట్టేస్తున్నాను చూడండి my dear friend, జాగ్రత్తగా చూడండి. ఇది నేను ఫ్లవర్ వేసేది జర్దోసితో, మారోడి ఫ్లవర్ ఇది జర్దోసితో. ఏదైతే మేము సూదులు మీకు అందజేస్తున్నాం కొరియర్ ద్వారా, ఆ సూదుల్లో ఒక్క నంబర్ సూది ఈ డాట్ ఉండిద్ది అనమాట. ఈ సూది తీసుకోండి. ఆ సూది తీసుకుని చక్కగా మీరు ఇలా మారోడి అనేది తిప్పుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మీకు వర్క్ అనేది వచ్చిద్దండి. ఈ జర్దోసి వర్క్ అనేది ఖచ్చితంగా ఇలా ఒక్క దారంతో నడిచే సూది అనేది తీసుకుని మొదలు పెట్టండి. చూడండి చక్కగా ఈ మారోడి అనేది ఇలా రౌండ్గా తిప్పుకుంటూ రండి. ఇలా ఇలా చక్కగా జర్దోసి తీసుకుని చూడండి my dear friends, జాగ్రత్తగా ఇలా మెల్లింగా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోండి ఈ ఫ్లవర్ లాగా. ఇది మారోడి ఫ్లవర్ అనమాట. దీనికి మధ్యలో కావాలంటే మీరు ఈ చూడండి చక్కగా మారోడి ఫ్లవర్ అనేది ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏమైందంటే మీరు చక్కగా ఈ ఫ్లవర్ని జర్కన్ వేసుకోవచ్చు. చూడండి ఇది అనేది చివర్లో వచ్చేటప్పటికి ఇలా రౌండ్ అనేది జర్కన్ ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. ఈ జర్కన్ ఫ్లవర్స్లో ఏంటంటే ఇదంతా మీరు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఈ ప్రతిదీ కూడా జర్కన్ అనేది అంటించుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది వెళ్తున్నాను చూడండి.
చూడండి my dear friends, ఈజీగా చేసుకోవాలంటే వర్క్ అనేది ఇలా చమ్కీలు అనేవి వేసుకోండి. ఇలా చమ్కీ అనేది చమ్కీ లోడింగ్ అనేది చేసుకోండి ఇలా. అర్థమైంది కదా? ఈజీగా వర్క్ అనేది తొందరగా అయిపోవాలి. మీకు ఈజీగా తొందరగా వర్క్ అనేది కుట్టేయాలనుకుంటే ఇలా చమ్కీ లోడ్ అనేది వేసుకోండి ఇలా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
చూడండి,
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఒకటొకటి వదిలేసి ఇలా ఇలా ఫిల్ చేసుకుంటూ రండి. చూడండి, నేను కంప్లీట్ చేసి చూపిస్తున్నాను. ఇలా చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా కుట్టేసి మళ్ళీ చూడండి ఈ చమ్కీ అనేది ఇలా వేసుకుంటూ చక్కగా మీరు ఈజీ వర్క్ అనమాట. ఇది కనిపించడానికి హెవీగా కనిపించింది, టైం మనకి కుట్టలేము అనుకుంటాం కానీ కుట్టేయగలుగుతామండి చాలా ఈజీగా. ఎందుకంటే ఈ చమ్కీ లోడ్ అనేది చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్ కాబట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి చక్కగా ఈ చమ్కీ లోడ్ అనేది వేసేయవచ్చు. ఏది కాటన్ దారంతోనే వేయాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. ఒకటి అయిపోయింది కదా, నెక్స్ట్ స్టెప్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి ఫినిషింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈజీగా అర్థం చేసుకోవాలి అంటే ఈజీగా మీకు ఈ ఒక అవుట్లైన్ అనేది వేసేయండి my dear friends. ఈజీగా మీకు అర్థం వర్క్ అనేది చేసుకోవాలి చాలా ఈజీగా. ఆ ప్రాసెస్ అనేది అయితే ఖచ్చితంగా మీరు ఇది ఇలా కుట్టండి. ఇది వదిలేసాం కదా, ఇక్కడ నుంచి మీరు చక్కగా ఒక లోడింగ్ అనేది వేసేయండి. ఒక లోడింగ్ చూడండి, సన్న లోడింగ్ అనేది ఇటు రెండు అటు రెండు ఇటు రెండు అటు రెండు, ఓకేనా? రెండు పక్కల వేసేయాలి. వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇంకో కలర్ అనేది శారీలో ఉండాలి my dear friends, అది ఉంటేనే మీకు వర్క్ అనేది చాలా బాగుంటుంది, ఓకేనా? ఈ స్టెప్ అనేది ఇటువైపు కుట్టేశాను. ఇంకా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దాం. చూడండి, ఇది కంప్లీట్ అయిపోయింది. లోడింగ్ అనేది వేసాను. దీంట్లో ఏం చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, దీంట్లో లోంగా అనేది వేస్తున్నాను. ఈ లోడింగ్ అనేది అటుపక్క ఇటుపక్క సన్నగా వేసేసి ఈ లోంగా నాట్ అనేది ఇలా చక్కగా వేసేయండి మధ్యలో వేరే కలర్తో. చూడండి ఎంత చక్కగా ఉంటుంది, ఎంత బాగుంది చూసారా? అది ఇంకో టైప్ చూపిస్తున్నాను చూడండి. చూడండి my dear friends, ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. ఒక్కొక్క దారం సూది అనేది తీసుకోండి. తీసుకుని చూడండి, ఇలా లాంగ్ అండ్ షార్ట్ అనమాట, వెనక్కి వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి చక్కగా ఇలా లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. చూడండి కనిపిస్తుంది కదా, ఇలా చక్కగా లాంగ్ అండ్ షార్ట్ అనేది వేయండి నైస్గా. దేంతో? ఒక్క దారంతో నడిచే సూదితో వేయండి. ఇలా నిండుగా వేసేయండి my dear friends.
ఎలా ఉందో చూసారు కదా. అది ఒక నైస్గా ఒక రకంగా ఉండిద్ది, తొందరగా తేలిగ్గా అయ్యే వర్క్లో ఒక వర్కు హెవీగా కనిపించాలి, తేలిగ్గా నైస్గా ఉండాలి. అందుకని చెప్పి ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఇలా చైన్ వెళ్ళి ఇలా ఒకటి పెట్టి వెనక్కి లాక్కుని వెళ్ళిపోవడమే. ఇలా చేసుకున్న తర్వాత చివరిలో లాస్ట్లో ఏంటంటే లాస్ట్ స్టెప్లో ఏంటంటే అవుట్లైన్ అనేది తిప్పేయడమే, అటువైపు నుంచి ఇటువైపు. చూడండి ఇప్పుడు ఎలా ఉండిద్దో చూడండి, అది రెప్పల్లాగా బాగుండిద్ది my dear friends. ఓకేనా? ఇక నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి. చూడండి my dear friends, ఇది ముత్యం చమ్కీ అనమాట. ఈజీ ప్రాసెస్ ఇది. ఇది కూడా చాలా చాలా ఈజీగా అయిపోతుంది వర్క్. చూడండి ఇలా కుట్టి ఇటువైపు కుట్టి ఇలా ఇలా మధ్యలో ఒకటి తీసుకురావాలన్నమాట. చూడండి దీంతో పాటు ఏంటంటే ఈ ముత్యాల్లో ఉన్న ఇది ఏంటంటే మీకు 10 సంవత్సరాలైనా కలర్ పోవు ఇవి. దానికి ఉన్న స్పెషాలిటీ అది my dear friends. చాలా ఈజీ ప్రాసెస్, ఒక్క సూదితోనే ఒక్క దారం సూదితోనే చాలా ఈజీగా చేయవచ్చు. ఇది హెవీ వర్క్ లా కనిపించింది. ఇది చాలా చాలా హెవీ వర్క్గా లగ్జరీ వర్క్గా కూడా ఉండిద్ది, కానీ చాలా చాలా తేలిగ్గా తొందరగా అయిపోయే వర్క్ my dear friends. చాలా హెవీగా కనిపించే వర్క్ కూడా ఇది. చమ్కీ కూడా వైట్ ముత్యం అనేది తీసుకోండి, లైఫ్ లాంగ్ అనేది దీని కలర్ పోదు. చూడండి my dear friends, చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. ఇవి వైట్ బీడ్స్ చూడండి జాగ్రత్తగా, ఇది చాలా చాలా ఈజీ వర్క్ ఇది. చూడండి చాలా చాలా ఈజీ, చాలా జాగ్రత్తగా చూడండి my dear friends. ఇది ఏంటంటే మీరు చాలా తేలిగ్గా చాలా చాలా తేలిగ్గా వర్క్ అనేది అవ్వాలంటే ఖచ్చితంగా ఇలా సిల్వర్ బీడ్స్తో అవుట్లైన్ అనేది కుట్టండి. కుట్టిన తర్వాత చివర్లో ఏం చేస్తారు చూపిస్తున్నాను చూడండి. చూడండి చాలా ఈజీగా సల్లి అనేది లాగేయండి, లోపల సల్లి అనేది నైస్గా లాగేయండి ఒక్క దారంతో, ఒక్క దారము సిల్క్ థ్రెడ్తో ఈజీగా సల్లి అనేది లాగేయండి. చాలా చాలా నైస్గా ఉండిద్ది my dear friends ఈ వర్క్ కూడా. ఇది కూడా చాలా తేలికైన వర్క్, మీరు కావాలంటే ఈ పేపర్లో యూజ్ చేయవచ్చు. ఓకేనా? చూడండి చాలా ఈజీ, లాగుతున్నాను చూసారా, చాలా ఈజీగా. ఓకేనా? నెక్స్ట్లోకి వెళ్దాం. చూడండి నేను చూడండి లోంగా నాట్స్ అనేది వేస్తున్నాను నిండుగా. ఇది ఆకు అన్నమాట. ఇది కూడా చాలా చాలా తొందరగా అయ్యే వర్క్లో ఒక వర్క్. చూడండి జాగ్రత్తగా చూడండి my dear friends, ఈజీగా వేసేయవచ్చు ఈ లోంగా నాట్ అనేది. ఇంకో దాంతోపాటు ఏంటంటే మీకు ఇంకా ఇంకా తేలిగ్గా వచ్చే వర్కులని చెప్తాను. ఇలా పట్టుకొని చక్కగా వేసేయండి ఈ లోంగా నాట్స్ అనేది. చూసారు కదా, దీంట్లో వీడియో కూడా ఉంది, ఒక ప్రాక్టీస్ వీడియో లోంగాలకు సంబంధించింది నా ఛానల్లో. కింద ఒక 10 వీడియోలు కిందకి వెళ్తే మీకు ఖచ్చితంగా దొరుకుతుంది ఇది ఎలా నేర్చుకోవాలి ఏంటనేది. చూడండి ఈజీగా మీరు ఇలా లోంగాలు అనేవి వేసేయండి. చూడండి ఈజీగా లోంగా అనేది వేసేయండి. చాలా చాలా హెవీ వర్క్ కూడా, లగ్జరీ వర్క్ కూడా. చూడండి చాలా ఈజీగా తొందరగా అయిపోద్ది వర్క్ ఇది. ఇది చేస్తే చాలా చూడండి చాలా ఈజీ. చూడండి ఈజీగా మీరు ఈ వర్క్ అనేది వేసేయవచ్చు. ఓకేనా?
చూడండి my dear friends, white ముత్యం తీసుకుంటున్నాను. ఈ వైట్ ముత్యం అనేది తీసుకుని చక్కగా మీరు అవుట్లైన్ అనేది ఇలా కుట్టుకోండి. చూడండి, ఇది వైట్ ముత్యం వేసిన తర్వాత దీంట్లో ఒక ట్రిక్ ఉంది. ఇది కూడా చాలా ఈజీ, ఇది కూడా చాలా చాలా సులువుగా కుట్టవచ్చు my dear friends. ఎలా అంటారేమో ఒకసారి చూద్దాం. చూడండి, ఇది అనేది ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది ఈ ముత్యాలు. చూడండి, వైట్ బీడ్స్ అనేవి తీసుకున్నా, లోడింగ్ అనేది లోపల వేస్తున్నా. రెండు రెండు బీడ్స్ తీసుకోండి. చూడండి, రెండు బీడ్స్ అనేవి తీసుకున్నాను. ఇవి ఈ వైట్ బీడ్స్ అనేవి దాని మధ్యలోనే లోడింగ్ లాగా వేసేస్తున్నాను. చూడండి, క్రాస్ క్రాస్గా వేయండి చక్కగా. వేస్తే చూడండి ఎంత అందంగా ఉంది, చాలా తొందరగా అయిపోయింది వర్క్ కూడా ఇది కూడా. చూడండి my dear friends, ఫైనల్గా నేను గోల్డ్ పూసలు అనేవి తీసుకున్నాను. ఇది కూడా చాలా easy work my dear friends, మీరు చేసేయగలరు. చూడండి, ఈజీగా మీరు ఈ గోల్డ్ పూసలు అనేవి వేసుకోండి. చూడండి, ఎండ్ అయిపోయింది ఇది. ఈ చక్కగా ఎండ్ అనేది చేసాను. ఈ ఎండ్ అయిపోయిన తర్వాత ఈ దారం ఇలా తీసుకెళ్ళండి ముందుకి పైకి. ఇలా తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, ఈజీగా ఈ చమ్కీ అనేది వేస్తున్నాను. చూడండి my dear friends, ఈ చమ్కీ అనేది ఈజీగా వేసేస్తున్నాను. చూడండి, ఎండ్ అనేది చేశాను అనమాట. చక్కగా ఎండ్ అనేది చేశాను. ఈ చమ్కీలు చూసారా, నిండుగా వచ్చేసాయి. ఎలా ఉంది చూసారా? చూడండి my dear friends, దీని మధ్యలోకి ఇలా వెళ్ళిపోయాను చక్కగా. వెళ్ళిపోయి ఏం చేశాను చూడండి, అక్కడ నుంచి నేను కాటకుట్టు వేస్తున్నాను హైట్ కోసం. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఏమేమి వర్క్లు వస్తాయో కొంచెం కొంచెం చూపిస్తూ వీడియో స్కిప్ చేస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఒకటో దారం సూదితో నేను చక్కగా క్రాస్ అనేది 3 3 వేస్తున్నాను my dear friends. Gold పూసలు అనేవి చక్కగా ఇలా వేసేయండి. ఇది చాలా చాలా హెవీ వర్క్ అయిపోతుంది. ఓకేనా? చూడండి, ఈజీగా మీరు చేసేవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది ఖచ్చితంగా ఇంకా కొన్ని రకాలుగా వేయవచ్చు. అది ఏదో చూపిస్తాను చూడండి. చూడండి, బీడ్స్, వైట్ బీడ్స్ తీసుకున్నాను. 3 3 3 3 క్రాస్గా ఇలాగే వెళ్ళాలి. ఖచ్చితంగా ఇలా క్రాస్గానే వేయాలి my dear friends. మళ్ళీ ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇలా దారం వదిలేసి మళ్ళీ పెట్టాలి. చక్కగా 3 3 అనేది తీసుకుని మళ్ళీ రివర్స్లో ఇలా వెళ్ళి బీడ్స్ అనేవి ఇలా 3 అనేవి వదిలేసి మళ్ళీ అవతల పక్క వెళ్ళి ఇలా దారం అనేది పైకి తీయండి చక్కగా. చూడండి my dear friends, ఈ జర్దోసి అనేది యాడ్ చేస్తున్నాను. క్రాసే వెళ్ళండి చక్కగా. Easy work my dear friends, ఏం పెద్ద వర్క్ ఏం కాదు. మీకు ప్రశాంతంగా వేయండి వేసేటప్పుడు. చూడండి, ఇలా క్రాస్కి వెళ్ళి వేసుకుంటూ వెళ్ళండి. చూడండి, ఈజీగా, ఈజీ మెథడ్ అనమాట. ఎక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చక్కగా ఆ సైడ్ నుంచి అలా వేసి ఒక దారంలో ఇలా ఒకటో దారం ఏదైతే ఒక దారంతో నడిచే సూది, చాలా అంటే చాలా easy process my dear friends. చక్కగా వేసేయగలరు మీరు. వర్క్ అనేది కూడా మీరు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు my dear friends, చాలా సులభంగా. ఎలా అనేది కింద డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి. మగ్గం వర్క్ అనేది నేర్చుకునే ఒక వీడియో ఉంది. ఇంకోటి ఏంటంటే మేము ఒక మగ్గం కాట్ అనేది కొత్తగా లేటెస్ట్ అనేది తయారు చేసాం my dear friends. Link అనేది కింద ఉంది వీడియో లాస్ట్లో, అది కూడా చూడండి.
చూడండి ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే మగ్గం సూదులు, హై క్వాలిటీ ముంబై సూదులు అందజేస్తున్నాం my dear friends. ఈ సూదులు అనేవి మీరు ఖచ్చితంగా తీసుకుంటే ఖచ్చితంగా మీకు హ్యాండ్ అనేది నడుస్తుంది. మేము ఎలా కుడుతున్నామో దాన్ని అలాగే ఈజీగా కుట్టేస్తారు. సూదులు ఖచ్చితంగా మీకు కావాలంటే my dear friends, ఎక్కడ దొరకని పక్షంలో కింద నంబర్ ఉంది 8099158300కి WhatsApp SMS చేయండి సూదులు కావాలని చెప్పి, ఖచ్చితంగా అందజేస్తాం my dear friends. Next చూడండి. ఓకే my dear friends, ఇది తర్వాత ఏంటంటే పింక్ లోడింగ్ అనేది వేస్తున్నాను. ఏది సిల్క్ థ్రెడ్తో చక్కగా డబల్ దారాలు అనేవి చేసి రెండు దారాలతో నడిచే సూదితో చక్కగా కుడుతున్నాను, అటు రెండు ఇటు రెండు. ఓకే my dear friends, ఎటువంటి డౌట్ ఉన్నా కూడా 8099158300 కూడా మీరు WhatsApp SMS చేయవచ్చు. ఎందుకంటే ఈ వర్క్ అనేది సులువుగా నేర్చుకోవచ్చు my dear friends. ఇంకా ఏంటంటే మీరు ఖచ్చితంగా ఇది ఈజీగా కుట్టేయవచ్చు, చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అనేది. ఎందుకు చెప్తున్నానంటే my dear friends, దీంట్లో ఉన్న ట్రిక్స్ అలాంటివి తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది నేర్చుకోవడానికి ఈజీగా మీకు సహాయపడుతుంది అన్నమాట. ప్రతి విషయాలు కూడా జాగ్రత్తగా మీరు ఒక టైం అనేది కేటాయించి వర్క్ అనేది ప్రాక్టీస్ చేస్తే గ్యారంటీగా మేము ఎలా కుడుతున్నామో మీరు కూడా అలా కుట్టగలరు. ఓకే my dear friends, ఇక ఇది అవుట్లైన్ అనేది థ్రెడ్ వేసిన తర్వాత థ్రెడ్కి పక్కన అవతల పక్క అనేది కంపల్సరీ కుట్టాలి my dear friends. కుట్టి మళ్ళీ ఏం చేయాలి, ఆ పక్క అనేది అలా లోడింగ్లా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మళ్ళీ కింద నుంచి ఇలా వచ్చేయాలి. ఈ ట్రిక్ అనేది యూజ్ చేయండి my dear friends, ఎక్కడ మిస్ అవ్వకుండా. ఈ ట్రిక్ కూడా మీకు చెప్తున్నాను my dear friends, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. చూడండి my dear friends, ఈ చక్కగా ఇంకో కలర్ తీసుకుని మీరు ఉన్న శారీలో ఇక్కడ మీరు అవుట్లైన్ అనేది నింపేయండి. ఇలా లోడింగ్ అనేది నింపేయండి. లోడింగ్ అంటే ఫిల్లింగ్ అనమాట. చైన్ ఫిల్లింగ్ అనేది చక్కగా నింపేయండి my dear friends. ఇప్పుడు చూడండి చక్కగా ఇక్కడ జర్కన్ అనేది పెట్టాలి, లేకపోతే పూస అయినా పెట్టేయండి, చక్కగా కన్ను అనేది బాగుంటుంది. ఓకేనా? ఇలా కుట్టి ఈ ప్లేస్ అనేది కవర్ చేసుకోండి జాగ్రత్తగా. ఓకేనా? ఈ తల మీద అనేది గ్యాప్ అనేది ఉండకూడదు. ఓకే my dear friends, next టాపిక్లోకి వెళ్దాం. ఇది జర్దోసి యొక్క ఒక్క లైన్ అనేది వేసాను ఫస్ట్ దాంట్లో. తర్వాత చూడండి నెక్స్ట్ అనేది ఏంటంటే డబల్ వేయాలి, 1 2 సెకండ్ అనేది అయిపోయింది కదా. చూడండి ఇది కూడా డబల్ అనేది ఇలా వేసేయండి చక్కగా. చూసారు కదా, డబల్ అనేది ఈజీగా వేసేయండి. ఓకేనా? చూడండి ఇక్కడ వచ్చేటప్పుడు చక్కగా 2 బీడ్స్ అనేవి వేసేయండి దీని మూతికి. చూడండి చక్కగా ఇక జర్దోసి అనేది రౌండ్గా వేసేయండి. ఏది ఒక్క దారంతో నడిచే సూదితో ఖచ్చితంగా ఇలా కుట్టేయండి. అది జర్కన్ అనేది జ్యువెలరీ స్టోన్ అనేది అంటించాలి ఇక్కడ. డియర్ ఫ్రెండ్, జస్ట్ ఒకటి చూపిస్తున్నాను, అవతల పక్కది స్కిప్ చేస్తున్నాను. ఇలా చక్కగా ఈ రెండు రావాలన్నమాట, ఇటు పక్క అటు పక్క అనేది ఇటు ఇటు రావాలి ఒకటి. చూడండి my dear friends, ఇది ఫైనల్ అనమాట. ఈ ఫైనల్ వర్క్ అనేది చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ఏంటంటే బీడ్స్ చమ్కీ తీసుకున్నాను చాలా ఈజీగా అయ్యేటట్లుగా. చూడండి చాలా ఈజీగా అయ్యేటట్లుగా చమ్కీ బీడ్స్ అనేవి నింపుకుంటూ వెళ్తున్నాను. అంతా ఏంటంటే వైట్ బీడ్స్ చమ్కీ అనమాట. ఈజీగా మీరు చేసేవచ్చు ఈ వర్క్ అనేది, తొందరగా అయ్యే పని అని చెప్తున్నాను. చూడండి చాలా ఈజీగా అయిపోయింది. ఇక్కడ నుంచి లోంగా స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చూడండి లోంగా అనేది నాట్ అనేది చూడండి జాగ్రత్తగా.
చూడండి, లోంగా అనేది చక్కగా నింపేస్తున్నాను. తర్వాత స్టెప్ అనేది చూడండి, ఈజీగా చేసేవచ్చు లోంగా అనేది. చూసారా, అలా నింపుకుంటూ వెళ్ళిపోండి చాలా చక్కగా. ఎలా ఉంది చివర్లో కనిపించిద్ది చూడండి, చివరికి మీకు నింపితే ఎలా ఉండిద్దో మీరే స్వయంగా చూస్తారు. కానీ ఈ లోంగాతో నింపేస్తున్నాను, ఓకేనా. చూడండి, ఇంకా సగం అనేది గోల్డ్ పూసలు అనేవి తీసుకుని వేస్తున్నానండి. జాగ్రత్త చూడండి, ఇంకా సగం అనేది గోల్డ్ పూసలు వేస్తున్నాను, ఓకేనా. చూడండి, ఈజీగా వేసేవచ్చు గోల్డ్ పూసలు అనేవి. ఈ నెక్స్ట్ స్టెప్ లాస్ట్ 3 స్టెప్పులుగా చేసే దీన్ని, ఓకేనా. చాలా ఈజీగా కుట్టేయవచ్చు. చూసారుగా ఎలా. ఈ అవుట్లైన్ ఖచ్చితంగా కుట్టండి my dear friends, ఈ ఫ్లవర్కి గ్యారంటీగా. కాకపోతే రౌండ్ స్టోన్స్ అయినా అంటే అతికిచ్చేయండి, 6 మధ్యలో 1 7 అతికిచ్చేసి అవుట్లైన్ అయినా కుట్టండి. చూడండి my dear friends, ఖచ్చితంగా ఇది ఇలా ప్రతి ఆకు కూడా ఈజీగా వర్క్ అయిపోవాలంటే ఇలా కుట్టండి. కుట్టిన తర్వాత నేను ప్రాసెస్ చెప్తాను చూడండి. ఖచ్చితంగా వర్క్ నేర్చుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా మాకు వాట్సాప్ SMS కూడా చేయండి ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ వర్క్ విషయంలో, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఈజీ ప్రాసెస్ చెప్తున్నాను, మీకు తొందరగా అయిపోవాలని ఉద్దేశంతో చెప్తున్నాను అన్నమాట. జాగ్రత్తగా చూడండి డియర్ ఫ్రెండ్స్. నేను ఎందుకు మీకు సింపుల్గా చెప్తున్నానంటే మీరు నేర్చుకున్నారు కాబట్టి కొత్తగా మీరు ఈజీగా చేయడానికి. ఇది చూడండి, సింగిల్ సిల్క్ థ్రెడ్ అనమాట, ఒక దారం సూత్తో ఈజీగా వచ్చింది చూడండి. ఇలా లాంగ్ అండ్ షార్ట్ అనమాట. చూసారా ఎంత నైస్గా ఎంత స్మూత్గా ఉంది. ఇది కాశ్మీరీ వర్క్, ఇది చాలా వాల్యుబుల్ వర్క్. ఇది సౌత్ ఇండియాలో చాలా, సౌత్లో కాదు నార్త్ ఇండియాలో చాలా చాలా వాల్యుబుల్ వర్క్ అనమాట. ఇది ఖచ్చితంగా చాలా చాలా వాల్యుబుల్, ఎందుకంటే సింగిల్ థ్రెడ్తో చేస్తారు అన్ని వర్కులు. దాన్ని కాశ్మీరీ వర్క్ అంటారు. ఆ కాశ్మీరీ వర్క్ అనేది ఆకులు అనేది వింత ఆకు అనేది మీకు వేస్తున్నాను చూడండి. ఈజీగా మీరు ఇలా చేసుకోవచ్చు లాంగ్ అండ్ షార్ట్ అనేది, ఓకేనా. చూడండి my dear friends, జాగ్రత్తగా ఇక్కడ 3 ఐటమ్స్ కలిపి వేసాను my dear friends. 3 items అంటే ఏంటి జాగ్రత్తగా చూడండి, ఎంత వింతగా ఉండిద్ది అంటే వర్క్ అనేది మీకు చూపిస్తున్నాను. చమ్కీ, ముత్యం, పూస, బీడ్స్, ఈ 3 వేసాను చూడండి. ఇక్కడ 3 అనేది వేసాను, బీడ్స్, పూస, చమ్కీ, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఈ కంప్లీట్ చేస్తున్నాను చూడండి. ఖచ్చితంగా ఇలా ఈజీగా వేసేవచ్చు ఒక దారంతో నడిచే సూదితో. ఇది కాశ్మీరీ వర్క్, ఆల్ కలర్స్ అనేవి వేసుకోవచ్చు, కానీ ఈ వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. చూడండి my dear friends, ఇంకా దాని లుక్ని పెంచాలంటే కంపల్సరీగా బ్లూ అవుట్లైన్ అనేది పికాకు, సగం పికాకు అనేది వెయ్యండి ఖచ్చితంగా. దాని వర్క్ యొక్క లుక్ అనేది రెండంతలు అయిపోతుంది. దాంతోపాటు my dear friends, వీడియోని లైక్ చేయకుండా మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఈ వీడియో కష్టపడి చేస్తున్నాం my dear friends, just మీతో లైక్ మాత్రమే మేము ఆశించేది.
ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేసేవచ్చు my dear friends. ఎక్కడ మీరు తడపడకుండా మీకు ఎంత అనుకూలంగా అనిపించిందో అంతవరకు అనేది తక్కువలో చేసుకోండి. ఈ పేపర్స్ అనేవి మేము అందజేస్తున్నాం కదా ఆల్ పేపర్స్లో, దాంట్లో పేపర్ నెంబర్ 2 అనమాట ఇది. జాగ్రత్తగా ఇలా ఇటు వచ్చేటప్పటికి చాలా చక్కగా మీరు వర్క్ అనేది ఈజీగా చేసేవచ్చు my dear friends. Miss అవ్వకుండా చేసేయండి. ఇలా అవుట్లైన్ అనేది మీకు లుక్ అనేది తీసుకొచ్చి పెట్టిద్ది. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, like చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా కామెంట్కి కూడా సమాధానం చెప్తాం. ఓకేనా? ఈ వర్క్ అనేది నేర్చుకోవాలంటే ఖచ్చితంగా కింద ఉన్న డిస్క్రిప్షన్లో వీడియో మాత్రం చూడకుండా కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో మిస్ అవ్వకుండా చూడండి. చూడండి my dear friends, ఈ peacock అనేది ఇది సింపుల్ హెవీ అన్నమాట. ఇది మీ చూడడానికి ఏంటంటే బాగా హెవీ లగ్జరీలా ఉంది, కానీ ఇది సింపుల్ హెవీ. ఇంకా హెవీ చేయవచ్చు my dear friends ఈ వర్క్ని, ఇంకా ఇంకా హెవీ అంటే నార్మల్కే ఇంత హెవీ ఉంది, ఇంకా హెవీ చేస్తే ఎంత అయ్యిద్ది? ఇది మామూలు టైం పట్టదు అసలు, చాలా చాలా టైం పట్టేసిద్ది ఈ వర్క్ అనేది. చాలా హెవీ కూడా అయిపోతుంది my dear friends. ఓకేనా?
మేము అందజేస్తున్న డిజైన్ పేపర్స్లో ఇది N2 paper, number 2 paper అన్నమాట my dear friends. ఈ డిజైన్ పేపర్స్లో ఇది సేమ్ అనేది చూశారు కదా my dear friends, same అనేది కుట్టామన్నమాట, చూశారు కదా. Okay my dear friends, like చేయడం మాత్రం మర్చిపోవద్దు ఖచ్చితంగా. ఓకేనా? మీరు ఈజీగా ఏది కావాలంటే ఆ ఆకు అనేది చక్కగా మీరు కుట్టుకోండి, ఎలా కావాలంటే అలా ప్రాసెస్ అనేది చేసుకోండి. ఈ వర్క్ చాలా ఈజీ my dear friends, ఎలా కావాలంటే అలా కుట్టుకోండి. మీకు చూపించేసాను ఈ పేపర్ అనేది ఎలా వర్క్ అనేది చేయాలనేది. ఓకేనా? ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా సెలవు my dear friends. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay my dear friends.
అనుకుంటున్నారు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.